లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈ రోజు గ్రామీణ కిసాన్ మేళాలో భాగంగా చాలా స్టాల్స్ ఉన్నాయి. ఇక్కడ మనం వన్ ఆఫ్ the stall దగ్గరకు వచ్చాము, కరీంనగర్ డైరీ. సో లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ అంటేనే ఒక బ్రాండ్. సో మరి వీళ్ళు ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి వీళ్ళతో కూడా మాట్లాడదాం. లెట్స్. ప్రస్తుతం మనతో కరీంనగర్ డైరీ మేనేజింగ్ డైరెక్టర్ ఉన్నారు. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్కారం, డాక్టర్ శంకర్ రెడ్డి.
శంకర్ రెడ్డి గారు, ఏం ప్రొడక్ట్స్ లాంచ్ చేస్తున్నారు? రెస్పాన్స్ ఎలా ఉంది?
మేము అంటే ఇప్పటికీ ఇది రైతుల సంబంధించిన సంస్థ, దగ్గర దగ్గర లక్ష పాడి పాడి రైతు కుటుంబాల సంస్థ. ఇది రైతు సేవ. ఇప్పుడు కిసాన్ మేళా సందర్భంగా ఇది రైతుల సంస్థ కాబట్టి రైతులకు సంబంధించిన అవగాహన కలగాలనుకుంటే ఎప్పుడు కూడా పాడి పంట అంటారు కాబట్టి ఆ పాడి పంట ముందు పాడి వస్తే తర్వాత పంట, పాడి ఉన్న ఇంట్లో పంట ఉంటదని అంటారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మన కిసాన్ మేళాలో మనం కూడా ఇన్వాల్వ్ కావడం జరుగుతుంది. దగ్గర దగ్గర మనకి ఇరవై తొమ్మిది రకాల స్వీట్స్ మనం తయారు చేసి అంటే సరసమైన ధరలకు నాణ్యమైన క్వాలిటీతోని మన ప్రొడక్ట్స్ వినియోగదారులకు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఎలాంటి ఇది లేకుండా, అడల్ట్రేషన్ లేకుండా ప్యూర్ ప్యూర్ పాలు కానీ, పెరుగు కానీ, స్వీట్స్ కానీ ఇవన్నీ కూడా మనం సేకరించిన ఇరవై నాలుగు గంటల్లోనే మనము వినియోగదారులకు fresh and pure milk supply చేయడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనము ఈ మధ్యలో లేటెస్ట్ గా ఆటోమేషన్ ప్లాంట్లు కూడా నూతనంగా మీకు కూడా తెలుసు, లక్ష మూడు లక్షల లీటర్ల కెపాసిటీ గల పాలను కూడా ఆటోమేషన్ లో ప్యాకింగ్ చేసి ఎక్కడ కూడా మాన్యువల్ ఇంటర్ఫిరెన్స్ లేకుండా మనము వినియోగదారులకు స్వచ్ఛమైన నాణ్యమైన పాలు అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మధ్యలో మీకు తెలుసు, కర్డ్ ప్లాంట్ కూడా లక్ష యాభై వేల లీటర్ల కెపాసిటీ గల కర్డ్ ప్లాంట్ కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇంకా కూడా ఆటోమేషన్ ప్లాంట్ ఫీడ్ మిక్స్ కూడా రైతులకు మంచి సరసమైన ధరలకు క్యాటిల్ ఫీడ్ కూడా అందియాలన్న ఉద్దేశంతో అది కూడా మనం సప్లై చేయడం జరుగుతుంది. ఇది
ఆన్లైన్ పెట్టారంట కదా సార్ ఏదో?
ఆ, ఇప్పుడు సేల్స్ లో మనం డోర్ సర్వీస్, డోర్ డెలివరీ చేయాలన్న ఉద్దేశంలో ఈ మధ్యలో గత రెండు మూడు కరీంనగర్ పట్టణంలో మాత్రం ఎక్స్పెరిమెంటల్ గా మనం చేస్తా ఉన్నాం. దానికి మంచి రెస్పాన్స్ ఉంది.
మరొక అడుగు ముందుకు వేయడానికి మనం ఈ యొక్క కిసాన్ గ్రామీణ మేళ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
దానికి ఆ, అందరు ఇంకా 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 కూడా ముందు ముందు ఈ డోర్ డెలివరీ, ఎందుకంటే ఎవరి పనుల వారు ఉంటారు, ఈ బిజీగా ఉంటారు, వచ్చి షాప్కి వచ్చి తీసుకెళ్ళడం వల్ల కొద్ది ఇబ్బందులు ఉంటాయి కాబట్టి అదే దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఇక్కడ డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది.
కాబట్టి మంచి బాధ్యత కళాబాను గారు కిసాన్ గ్రామీణ మేళ
ట్వంటీ మినిట్స్ లో మనం ఇస్తున్నాం సార్.
నెక్స్ట్ ఇంకా ఇరవై అంటే మనము వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన ఇరవై నిమిషాల్లోనే మనం సప్లై చేయడం జరుగుతుంది. అదేవిధంగా జగిత్యాల్లో కూడా మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా హైదరాబాద్లో నిజామాబాద్ పట్టణంలో కూడా ప్లాన్ చేస్తున్నాం, ఆదిలాబాద్లో చేస్తున్నాం. అదేవిధంగా హైదరాబాద్లో పెద్ద ఏరియా కాబట్టి దాన్ని కొంత చూస్తా ఉన్నాము.
అందరికీ నమస్కారం. పల్లె ప్రగతికై, రైతు సంక్షేమం కోసం, రైతు
కాబట్టి ఇవన్నీ రైతులకి మనకు రైతుల పరమైన రైతుల సంస్థ, రైతులకు ఇతోధికంగా ఆర్థికంగా సాయం పడాలనే ఉద్దేశంలో రైతుల కొరకే ఇది స్థాపించబడిన సంస్థ కాబట్టి దీన్ని రైతులు రైతులు కన్జ్యూమర్స్ అందరు ఆదరించాలని కోరుకుంటున్నాం.
రైతు అభివృద్ధి కోసం ఈ చక్కటి కార్యక్రమం పెద్దలైనటువంటి వారు చాలా మంది వచ్చారమ్మా. ఈ రోజు ప్రతి ఒక్క పంటలకి
తెలియపరచు.
ఏమేం ప్రొడక్ట్స్ ఉన్నాయి సార్? రెస్పాన్స్ ఎట్లుంది మరి
కాకుండా
మేడం మేడం మిల్క్ తో పాటు మిల్క్ ప్రోడక్ట్స్ ఉన్నాయి మేడం, స్వీట్స్ ఉన్నాయి, పన్నీర్ ఉన్నాయి, ఘీ ఉంది, బాదాం మిల్క్ ఉంది,
కిసాన్ మేళాలో?
స్వామినాథన్ గారు, అలాంటి స్వామినాథన్ శిష్యుడు ఈ రోజు మన మధ్యకు వచ్చారమ్మా.
కర్డ్ ఉంది, లస్సీ ఉంది, అన్ని రకాల అందుబాటులో పెట్టాము. ఇరవై తొమ్మిది రకాల ప్రోడక్ట్స్ మా దగ్గర కరీంనగర్ డైరీలో అందుబాటులో ఉన్నవి.
యాభై సంవత్సరాల అపారమైనటువంటి అనుభవం కలిగినటువంటి వారు నందినేటువంటి వెంకటేశ్వర గారు.
ఇవి ముఖ్యంగా ఏంటంటే రైతు దగ్గర సేకరించిన ఇరవై నాలుగు గంటల్లో మేము ప్రాసెస్ చేసి మళ్ళీ వినియోగదారునికి నేరుగా ఇస్తున్నాం.
మనందరికీ ఇంతకుముందు వారి గురించి రాసుకున్నాం.
దీనికి మనం డిపార్ట్మెంట్ పార్లర్ల ద్వారా ఉన్నాయి, ఫ్రాంచైజీ మోడల్స్ ఉన్నాయి, ఏజెన్సీ వ్యవస్థ ఉంది.
వారి అధ్యక్షతగా తెలుగు రాష్ట్రాల్లోనే వారు ప్రముఖ
ఇక్కడ కూడా స్టాల్ ఎందుకు పెట్టామంటే మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ ఏమేమి ఇప్పుడు వచ్చే అందరికీ కిసాన్ మేళకు వచ్చే రైతులు, గ్రామీణ ప్రాంతాల రైతులు అసలు మా పాలన ఏం చేస్తారని కూడా కొంచెం క్వశ్చన్ ఉంటుంది.
నిజంగా వారితో కూర్చొని మాట్లాడారు. వారిని గురించి రాసుకోవాలంటే విధంగా చేస్తూ ఉంటే నాకు చాలా ఉన్నారు.
వాళ్ళకు అర్థమైంది, ఎన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయా మావి, ఎన్ని తయారవుతున్నాయా మా పాలతోటి అనేది కూడా వాళ్ళు ఆనందం వ్యక్తం చేస్తున్నారు మేడం.
అపారమైనటువంటి అనుభవాన్ని
తప్పకుండా ఇంకా మును ముందు కూడా మా మేనేజ్మెంట్, మా చైర్మన్ గారి సహకారంతో ఇంకా ముందు ముందు కూడా ఇంకా కొత్త ప్రోడక్ట్లు తీసుకొచ్చి ఇంకా ఫ్రాంచైజీ మోడల్ డైరీ పార్లర్లు వినియోగదారులకు సరసమైన ధరలకు అందుబాటులో పెట్టేటట్టు చేస్తున్నాము.
పంటల గురించి వారు బెనారస్ యూనివర్సిటీలో పిహెచ్డి అవార్డు పొంది స్వామినాథన్ గారి చేతి అంటే పంతొమ్మిది వందల అరవై ఆ సంవత్సరంలో స్వామినాథన్ గారి వారు మాట్లాడి వారు ఎన్నెన్నో విషయాలను మనకు వారు పంట ఉత్పత్తి ఏ విధంగా ఉంటుంది అన్నటువంటి అంశాలు మన మధ్య
ఈ మధ్యలో డోర్ డెలివరీ, ఇప్పుడు మా ఎండి గారు చెప్పినట్టు డోర్ డెలివరీ సర్వీసెస్ కూడా పెట్టినాము. ముఖ్య పట్టణాలు, జిల్లా హెడ్ క్వార్టర్లు అన్నింటిలో కూడా డోర్ డెలివరీ సర్వీస్ చేద్దాం అనుకుంటున్నాము. వారు ఆర్డర్ ఇచ్చిన ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ లోపలనే మనం సర్వీస్ చేసి కస్టమర్ మంచి మన్ననలు పొందుతున్నాం మేడం. Thank you.
సో చూస్తున్నారు కదా, మొత్తానికి ఇది కరీంనగర్ డైరీ.
ఉన్నారమ్మా.
సో కరీంనగర్ డైరీ అంటేనే లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ, ఎప్పుడు రైతుల పక్షాన ఉంటుంది.
అలాంటి మేధావులు మరి కొంచెం దగ్గరికి రాబోతున్నారు. మా మిత్రులలో ఒకసారి నేను ఒక ఇచ్చాడు.
సో మరి ఆ రైతులు తీసుకొచ్చి ఆ పాలతో ఏమేం ప్రొడక్ట్స్ చేస్తారు అనే కాన్సెప్ట్ లో వీరు ఈరోజు స్టాల్ పెట్టడం జరిగింది.
కాబట్టి
దగ్గర దగ్గర ట్వంటీ నైన్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. సో రైతులు కూడా చాలా బాగా ఆదరిస్తున్నారు, వాళ్ళు కూడా చూసి వెళ్తున్నారు.
నేను ఒకసారి ఈ మా కిసాన్ గ్రామీణ ఒక రెండు నిమిషాలు.
కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, SumanTV, Karimnagar Kisan Mela.